వలన ఏ గాలి పోదు, ఎవడు ఫీల్ అవ్వడు. ఎందుకంటే ఎవరన్నా వ్యతిరేకంగా స్టోరీలు రాశారా ఇవాళ?
పరువు పోలేదా సార్?
ఎవరికి అంటే ఇప్పుడు మీరు పరువు ఎప్పుడు పోతుందండి? పత్రికల్లో వార్తలు వచ్చినప్పుడు, లేకపోతే కనుక మీడియాలో హైప్ అయినప్పుడు.
హ్మ్. హ్మ్.
మీడియా అంత మన చేతుల్లో ఉంటే ఎవడు వ్యతిరేకంగా రాశాడు దీన్ని?
హ్మ్. హ్మ్.
ఇంకా పరువు ఆడికి పోతుంది,
అవును. అంటే ఇది ఇదెవరు రాయలేదు. కానీ నిజం తెలీదా?
మరి ఇంకేం పోతుంది? పరువు పోయేతే పరువు పోయేది ఎప్పుడు? ఇప్పుడు మీరు మర్డర్ చేసిన మంచి కోసం మర్డర్ చేశారని చెప్పి రాస్తున్న రోజులు ఇవి.
హ్మ్.
పరువు పోయడం ఎప్పుడంటే మంచి చేసినా కూడా చెడుగా రాస్తారు, వాళ్ళకి పరువు పోతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని చెడు మంచి అనేటటువంటిది విచక్షణతో లేదు ఇక్కడ. ఇవాళ ఇవాళ ఏ జన సైనికుడైనా సగర్వంగా యాస్ మా వాడు వెళ్ళాడు, కుమ్మాడు, భయ వణికిచ్చాడు, ఆ తర్వాత వాళ్ళు సీజు వాళ్ళదేదో వాళ్ళ సావేదో వాళ్ళు చెప్తారా అంతే.
అంతేనా? హ్మ్. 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 షిప్‌ని సీజ్ చేసా ఇంకా అంటే షిప్‌ని సీజ్ చేసారనే భ్రమలోనే ఉన్నారా ఇంకా?
మన అన్న కొట్టాడు, ఉచ్చబోసుకుంటున్నాడు ఒక్కొక్కడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే భాషలో ఉన్నారు.
అంతే. అంతే. ఆ ఆరు నెలల్లోనే సిక్స్ కొట్టేసాడు.
Then మరి ఇంకేముంది?
హ్మ్.
కాబట్టి ఆ పరువు సంగతి వదిలేసేయండి.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, పవన్ కళ్యాణ్కి తెలియనంత అమాయకుడు అనుకోవడం కూడా మన అమాయకత్వం.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు అదంతా. నాదెండ్ల మనోహర్ చెప్పలేదు అనుకోవడం కూడా మన అమాయకత్వం.
అవునా?
ఆయన చెప్పిందే.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే అధికారులు పోలీసులకి ఏం చెయ్యాలో తెలియట్ల దీంట్లో.
హ్మ్.
ఎందుకని ఇదవ